Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం విక్రమార్క బేతాళ కథల్లోని రాకుమారి తొందరపాటు అనే కథ విందాం. ఈ కథ చందమామ పుస్తకంలో మార్చి నెలలో పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో ప్రచురితమైంది. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు అనితర సాధ్యమైన పట్టుదలతో పూనిన కార్యాన్ని ఫలింపజేసుకోవాలని ఇంత అర్ధరాత్రి వేళ భీతి కొల్పే శ్మశానంలో ఇక్కట్లు పాలవుతుండడం ఎవరికైనా ఆశ్చర్యం కలిగిస్తుంది. కానీ ఇన్ని శ్రమలు కోర్చి నువ్వు కార్యసాఫల్యం పొందాక దానితో తృప్తి చెంది ఉండగలవా? లేక స్వర్ణపురి రాకుమారిలా అవివేకంగా అసందర్భంగా సాధించిన దానిని చేజేతులా జారవిడుచుకుంటావా అన్న అనుమానం కలుగుతున్నది. ఎందుకంటే కొన్ని కొన్ని కార్యాలను సాధించడానికి కష్ట సహిష్ణుత, పట్టుదల ఉంటే సరిపోతుంది. అయితే ఫలితాన్ని అనుభవించడానికి వివేకం, లోకజ్ఞాత అవసరమవుతుంది. ఇందుకు ఉదాహరణగా స్వర్ణపురి రాకుమారి కథ చెప్తాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం ఒకసారి తూర్పు సముద్ర తీరపు కొండ ప్రాంతాల ఎడతెరిపి లేని వర్షపాతంతో పాటు పెను తుఫాను గాలులు చెలరేగినాయి. ఆ సమయంలో కూలిపోయిన కొండ చర్యల్లో ఒకచోట అతి ప్రాచీనమైన శివాలయం ఒకటి బయల్పడింది. ఈ వార్త ఆ ప్రాంతాన్ని పాలించే స్వర్ణపురి రాజు సూరవర్మకు తెలియవచ్చింది. సూరవర్మ కుమార్తె సులక్షణ గొప్ప శివభక్తురాలు. ఆమె తండ్రితో, నాన్నగారు, తుఫాను తాకిడికి బయల్పడిన ఆ పురాతన శివాలయం మన రాజధానికి అతి సమీపంలోనే ఉండడం మన అదృష్టం. నా పర్యవేక్షణలో అక్కడ నాలుగైదు మాసాల్లో శివుడికి అద్భుతమైన ఆలయాన్ని పునర్నిర్మిస్తాను అన్నది అమితానందంగా. సూరవర్మ తన అంగీకారం తెలిపాడు. మంచి ముహూర్తాన శివాలయ పునరుద్ధరణ కార్యక్రమం ప్రారంభమైంది. సులక్షణ రోజులో చాలా భాగం పనివాళ్లకు, శిల్పులకు సూచనలిస్తూ ఆ కొండ వద్దనే గడిపేది. ఒకరోజు మధ్యాహ్నం విశ్రాంతి తీసుకుంటున్న ఆమెకు అతి మనోహరమైన మురళీగానం దూరం నుంచి వినవచ్చింది. అందరూ ఎవరి పనుల్లో వాళ్లున్నారు. ఆమె గానం వస్తున్న దిశగా వెళ్ళింది. ఒకచోట పచ్చిక మైదానంలో కొన్ని గొర్రెలు మేస్తున్నవి. పాతికేళ్ల యువకుడొకడు ఒక చెట్టు కింద కళ్ళు మూసుకొని కూర్చుని తన్మయత్వంతో మురళిని వాయిస్తున్నాడు. అతడి అందం చూసి సులక్షణ అమితాశ్చర్యం చెందింది. పాట పూర్తి చేసి కళ్ళు తెరిచిన యువకుడు ఎదురుగా నిలబడి ఉన్న సులక్షణను చూసి ఉలిక్కిపడ్డాడు. ఆమె చిన్నగా నవ్వి, నేను రాకుమారి సులక్షణను, నీ మురళి పాటను మెచ్చాను, నీ పేరేమిటి అని అడిగింది. నా పేరు గోవిందస్వామి అని ఆ యువకుడు సులక్షణకు నమస్కరించి గొర్రెలను తోలుకొని వెళ్ళిపోయాడు.
అది మొదలు సులక్షణ రోజు రహస్యంగా గోవిందస్వామిని కలుసుకొని మురళి మీద తనకు నచ్చిన పాటలు పాడించుకునేది. గోవిందస్వామి ఆమెకు మురళి వాయించటం నేర్పేవాడు. ఆమె అతడికి నాగరికపు ప్రవర్తన, ఎదుటివారితో మాట్లాడవలసిన తీరు నేర్పేది. నెల తిరిగేసరికి ఇద్దరూ చాలా సన్నిహితులయ్యారు. ఒకనాడు కొద్దిసేపు మురళి వాయించగానే సులక్షణకు పొలమారి దగ్గు వచ్చింది. అది చూసి గోవిందస్వామి ఆమెతో, ఇక్కడికి దగ్గరలోనే చిన్నతనం నుంచి నేను ఎరిగిన అవ్వ ఉన్నది. ఆమె గుడిసె వెనుక ఉన్న బావి నీళ్లు కొబ్బరి బొండం నీళ్లలా తీయగా ఉంటాయి అని సులక్షణను కొండ మలుపులో బాట పక్కనే ఉన్న అవ్వ గుడిసె దగ్గరికి తీసుకువెళ్ళాడు. చుట్టూ పచ్చని చెట్లతో పూల మొక్కలతో పర్ణశాలలా ఉన్న అవ్వ గుడిసె చూసి సులక్షణ ఆశ్చర్యపోయింది. కాళ్ల సవ్వడి విని గుడిసెలోంచి బయటికి వచ్చిన అవ్వ సులక్షణను చూసి, ఎవరమ్మా నువ్వు? ఏమనుకోకు, మా గోవిందు అందానికి దీటైన అందగత్తెను ఇన్నాళ్లకు చూశాను అన్నది బోసినోటితో నవ్వుతూ. ఇది విన్న సులక్షణకు సిగ్గు ముంచుకొచ్చింది. గోవిందస్వామి చెప్పగా అవ్వ గుడిసెలోకి పోయి ఒక లోటాలో నీళ్లు తెచ్చి సులక్షణకిచ్చింది. సులక్షణ నీళ్లు తాగి అవ్వతో, నీ గుడిసె ముందు నేనేనాడు ఎరగని కమ్మని పూలవాసన అవ్వా, ఇక్కడ నాకెంతో హాయిగా ఉంది అంది. ఇది పొగడపూల సువాసన అంటూ అవ్వ కింద రాలిన పొగడపూలు ఏరి దండగుచ్చి ఎంతో సంతోషంగా సులక్షణ తలలో తురిమింది. ఆ తర్వాత గోవిందస్వామి ఆమెను వెంట పెట్టుకుని కొండ మలుపు దాకా వచ్చి అక్కడ దిగవిడిచి గొర్రెలను తోలుకొని వెళ్ళిపోయాడు. ఆ రోజే తన పెళ్ళంటూ చేసుకుంటే గోవిందస్వామినే చేసుకోవాలని సులక్షణ నిర్ణయించుకున్నది. ఆ రాత్రి ఆమె మందిరంలోకి రాజు సూరవర్మ వచ్చి, అమ్మా, ఉదయగిరి యువరాజు మణిదత్తుడు నిన్ను వివాహమాడదలిచినట్లుగా వర్తమానం పంపించాడు. అతడు అన్ని విధాలా తగినవాడో కాదో చూడాలి గదా. అందువల్ల రెండు రోజుల పాటు మన అతిథిగా గడిపి వెళ్ళమని ఆహ్వానం పంపించాను. అతను రేపు సాయంకాలానికి నగరానికి వస్తాడు అని చెప్పాడు. ఆ సమయంలో గోవిందస్వామి ప్రస్తావన తండ్రి ముందు తీసుకురావడానికి సులక్షణకు ధైర్యం చాలలేదు. మర్నాటి మధ్యాహ్నం సులక్షణ గోవిందస్వామికి సంగతి చెప్పింది. ఆ యువరాజు మణిదత్తుడికి నేను నచ్చి తీరుతాను. ఒకవేళ తొందరపడి మా నాన్న అతడికి మాటిస్తే ఆ తర్వాత దానికి తిరుగుండదు అన్నది దిగులుగా. అవ్వని సలహా అడుగుదాం పదా అన్నాడు గోవిందస్వామి. ఇద్దరూ అవ్వ గుడిసెకు వెళ్లారు. సులక్షణ అవ్వకు జరిగింది చెప్పి, మా నాన్న నా ఇష్టాన్ని కాదండు. గోవిందస్వామి అన్ని విధాలా మా నాన్నకు నచ్చుతాడనే నమ్మకం నాకున్నది. అయితే గోవిందస్వామిని మా నాన్న దగ్గరకు తీసుకువెళ్లే ధైర్యం నాకు లేదు అన్నది. అవ్వ కొంచెంసేపు ఆలోచించి, ఇందులో మనం భయపడవలసింది, మతులు చెడగొట్టుకోవాల్సింది ఏమీ లేదు. గోవిందస్వామి గోవిందస్వామిగా కాక యువరాజు మణిదత్తుడిగా వెళ్లి మీ నాన్నను కలుసుకుంటాడు. గోవిందుడు మీ నాన్నకు నచ్చుతాడనే నమ్మకం నీకున్నది కదా, ఇకనేం కథ సుఖాంతం అన్నది.
ఉదయగిరి యువరాజు నగరం చేరాలంటే కొండవారగా ఉన్న మార్గం తప్ప మరొక మార్గం లేదు. అతను తన గుడిసె ముందుకు రాగానే ఏం చేయాలో గోవిందస్వామికి వివరించింది అవ్వ. అనుకున్నట్లుగానే సాయంత్రానికి తెల్లని అశ్వం మీద రాచదుస్తుల్లో మణిదత్తుడు ఆ ప్రాంతానికి వచ్చాడు. అవ్వ అతడికి ఎదురుపోయి, నాయనా నాగన్న, నా మాట విను, భోజనం చేసి వెళ్ళు అంటూ గుర్రానికి అడ్డుగా నిలబడి దుఃఖం నటించింది. ఇది విని మణిదత్తుడు చాలా ఆశ్చర్యపోతూ, అవ్వా, నేను నువ్వనుకునే నాగన్నను కాదు, ఉదయగిరి యువరాజు మణిదత్తుణ్ణి అంటూ గుర్రం మీద నుంచి కిందకి దిగాడు. అక్కడే ఉన్న గోవిందస్వామి మణిదత్తుణ్ణి పక్కకు తీసుకుపోయి, అయ్యా, ఈ అవ్వ ఒక్కగానొక్క మనవడు నాగన్న, వాడు రాజుగారి సైనికుడు. ఎన్నో ఏళ్లనాడు పొరుగురాజు ఈ రాజ్యం మీద దండెత్తాడు. రాజాజ్ఞగా దండోరా వింటూనే భోజనం చేస్తున్న నాగన్న అవ్వ ఎంత బతిమాలినా వినకుండా గోడకు వెళ్లాడుతున్న కత్తి తీసుకుని బయటకు పరిగెత్తాడు. అప్పుడు జరిగిన యుద్ధంలో వాడు మరణించాడు. అవ్వకు మతి చలించింది. మీలో నాగన్న పోలికలుండుండాలి. ఈ పూట అవ్వ వడ్డించక భోజనం చేస్తే ఈ ముసలితనంలో ఆమెకు ఎంతో తృప్తి కలిగించిన వారవుతారు అని ఒక కట్టుకథ కల్పించి చెప్పాడు. జాలి దయాగుణం గల మణిదత్తుడు వెంటనే అవ్వ భోజనం మీద చెయ్యి వేసి, అవ్వా, నన్ను ఆకలి దహించి వేస్తుంది, అన్నం పెట్టు అన్నాడు. అవ్వ వెంటనే అతడికి అన్నం కూరలు వడ్డించింది. మణిదత్తుడు ఇష్టం లేకపోయినా తృప్తి నటిస్తూ భోజనం ముగించి దాపులో ఉన్న మంచం మీద కూర్చున్నాడు. అవ్వ అతడికి ఒక లోటాలో వేడి పాలు తెచ్చిచ్చింది. ఆ పాలు తాగి మణిదత్తుడు క్షణాల మీద నిద్రలోకి జారుకున్నాడు. అప్పుడు అవ్వ గోవిందస్వామితో, ఆ పాలల్లో కొన్ని మూలికల రసం కలిపాను. యువరాజుకి రేపు సాయంకాలానికి గాని స్పృహ రాదు. నువ్వు ఈయన దుస్తులు ధరించి అశ్వం మీద రాజభవనానికి వెళ్ళు అన్నది. గోవిందస్వామి మణిదత్తుడుగా రాజభవనంలో ప్రవేశించాడు. అందమైన నిలువెత్తు గోవిందస్వామి రూపం రాజు సూరవర్మను ఆకట్టుకుంది. ఆయన కుమార్తెతో, నువ్వు అదృష్టవంతురాలివి తల్లి, నీ కాబోయే భర్త అచ్చు మన్మధుడిలా ఉన్నాడు అంటూ ఆమె తల నిమిరాడు. సులక్షణ పరమానంద భరితురాలైంది. మర్నాడు సాయంత్రం నదిలో నౌకా విహారానికి ఏర్పాట్లు చేశాడు సూరవర్మ. విహారానికి బయలుదేరే ముందు ఒక పరిచారిక సులక్షణ మందిరంలోకి వచ్చి, అమ్మా, మీకోసం ఎవరో ముసల్ది పొగడపూల దండ తెచ్చింది, దాన్ని స్వయంగా తనే మీకు ఇవ్వాలని పట్టుబడుతుంది అని చెప్పింది. పొగడదండ వింటూనే ఆ వచ్చినదెవరూ గ్రహించిన సులక్షణ పరిచారికతో ఆ ముసల్దాన్ని లోపలికి పంపించమన్నది. అవ్వ వస్తూనే, రాకుమారి, ఆ యువరాజుకి ఒళ్ళు కాలిపోయే జ్వరం వచ్చింది, విరుగుడు మంది ఇచ్చినా స్పృహ రాలేదు. నువ్వు ఆస్థాన వైద్యుణ్ణి తీసుకుని వెంటనే రావాలి అన్నది ఆందోళనగా. అవ్వను పంపేసి సులక్షణ ఉద్యానవనంలో తిరుగుతున్న గోవిందస్వామిని కలుసుకొని జరిగింది చెప్పి, నేను నౌకా విహారానికి రాను, వైద్యుణ్ణి వెంట పెట్టుకుని అవ్వ ఇంటికి వెళ్తున్నాను అని చెప్పింది. ఆ యువరాజుకి తీవ్ర జ్వరం, స్పృహ లేదంటూ నువ్వు గొడవ పడిపోవడం ఆశ్చర్యంగా ఉంది. ఏమైనా నువ్వు నౌకా విహారానికి రాకపోతే ఏం బావుండదు అన్నాడు గోవిందస్వామి నిరుత్సాహంగా. సులక్షణ మౌనంగా అక్కడి నుంచి బయలుదేరి రాజవైద్యుణ్ణి వెంట పెట్టుకుని అవ్వ గుడిసెకు వెళ్ళింది.
వైద్యుడు స్పృహలేని స్థితిలో ఉన్న మణిదత్తుడి నుదిటికి ఏవో లేపనాలు పట్టించి, రోగికి ఒకటి రెండు గంటల్లో స్పృహ వస్తుంది, భయపడవలసిందేమీ లేదు, తర్వాత ఈ రెండు మాత్రలు మింగించమ్మా అని సులక్షణకు చెప్పాడు. తర్వాత ఆయన జరిగిందంతా వింతగానూ అనుమానాస్పదంగానూ తోచడంతో సరాసరి రాజు సూరవర్మ దగ్గరకు పోయి సంగతంతా వివరించాడు. వెంటనే సూరవర్మ కొద్ది పరివారాన్ని రాజవైద్యుణ్ణి తీసుకుని అవ్వ గుడిసెకు వచ్చాడు. ఆ సమయంలో మణిదత్తుడు కొంత స్పృహ రావడంతో మెల్లగా ఏదో మాట్లాడుతున్నాడు. సులక్షణ కన్నీళ్లు తుడుచుకుంటూ శ్రద్ధగా వింటున్నది. సూరవర్మ ఏమిటిదంతా అన్నట్లు కుమార్తె కేసి చూశాడు. ఆమె తండ్రి చేయి పట్టుకొని పరివారం నుంచి దూరంగా తీసుకుపోయి జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పి, నా ప్రోద్బలం మీద గోవిందస్వామి యువరాజు వేషంలో మన భవనానికి వచ్చాడు. హఠాత్తుగా అనారోగ్యం పాలై యువరాజు ఇక్కడ చిక్కుపడ్డాడు అన్నది. సూరవర్మకు గోవిందస్వామి అన్ని విధాలా నచ్చి ఉండడంతో ఆయన కుమార్తెపై కోపగించుకోక, ఇటువంటి తొందరపాటు నిర్ణయాలు అన్ని వేళలా సత్ఫలితాలనివ్వవు. ముందు నువ్వు మణిదత్తుడికి క్షమాపణలు చెప్పుకో. నువ్వు గోవిందస్వామిని వివాహమాడేందుకు నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అన్నాడు. క్షమించండి నాన్నగారు, నా తొలి నిర్ణయం తొందరపాటు వల్ల జరిగిందని గ్రహించాను. నేను మణిదత్తుడికి క్షమాపణ చెప్పుకుంటాను. కానీ అది గోవిందస్వామిని వివాహమాడేందుకు మాత్రం కాదు, మణిదత్తుణ్ణి వివాహమాడేందుకే. నా కాబోయే భర్త భవిష్యత్తులో ఈ రాజ్యానికి రాజవుతాడు. ప్రజాక్షేమం, రాజ్యరక్షణ అన్నిటికన్నా ముఖ్యం కదా అన్నది సులక్షణ. బేతాళుడి కథ చెప్పి, రాజా, రాకుమారి సులక్షణకు మొదట్లో తను గోవిందస్వామిని వివాహమాడడం తన తండ్రికి ఇష్టం కాదేమో అన్న భయం ఉన్నది. కాని అతన్ని వివాహమాడేందుకు తండ్రి తన పూర్తి ఇష్టాన్ని తెలియపరిచాడు. అయినా ఆమె గోవిందస్వామిని నిరాకరించి మణిదత్తుణ్ణి వివాహమాడగోరడం అవివేకంగానూ అసందర్భంగానూ లేదు. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, గోవిందస్వామి స్వయం ఆలోచన శక్తి లేనివాడు, పైపెచ్చు స్వార్థపరుడు. ముక్కు ముఖం ఎరగని ఒక ముసల్దాన్ని సంతృప్తిపరిచేందుకు మణిదత్తుడు తను రాజభవనానికి వెళ్లడం కూడా వాయిదా వేసుకున్నాడు. దీనిని బట్టి అతడిది ఎదుటివారి కష్టాలకు చెల్లించే జాలిగుండె అని తెలుస్తున్నది. ఇది ప్రజాపాలకుడైన వాడికి ఉండవలసిన ప్రధాన లక్షణం. ఇక గోవిందస్వామి మనస్తత్వం ఇందుకు పూర్తిగా విరుద్ధం. అతడు తన స్వార్థం కొద్దీ అల్లిన కట్టుకథ కారణంగా మణిదత్తుడు అస్వస్థుడై స్పృహ కోల్పోయిన స్థితిలో ఉన్నాడని తెలిసి చెల్లించలేదు. పైగా రాకుమారి సులక్షణను తనతో పాటు నౌకా విహారానికి రావాల్సిందిగా కోరాడు. అటువంటి స్వార్థపరుడు, దయ జాలి అంటే ఏమిటో తెలియనివాడు తన భర్తై ఆ తర్వాత దేశానికి రాజైతే ప్రజలు ఎన్ని ఇక్కట్లకు గురవుతారో అని సులక్షణ గ్రహించింది. అందుకే ఆమె గోవిందస్వామిని నిరాకరించి మణిదత్తుణ్ణి వివాహమాడదలిచింది. ఇదెంతో వివేకవంతమైన సందర్భోచిత నిర్ణయం అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.
ఈ కథ మాచిరాజు కామేశ్వరరావు గారి రచన ఆధారంగా కల్పించి రాసిన కథ. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.